మిత్రులకు అట్లాగే పార్టీ శ్రేణులకు విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఇక్కడ ఈ ప్రెస్ మీటు యొక్క ఉద్దేశం ఏమిటంటే, పినపాక దగ్గర ఇటీవల కాలంలో ఆరుగురిని రాజ్యం హత్య చేయటం అనేటువంటిది జరిగింది. దాన్ని ఎన్కౌంటర్గా ప్రభుత్వం ప్రకటిస్తున్నది. ఇది ఎన్కౌంటరా, ఇది బూటకపు ఎన్కౌంటరా అనేది అనుమానాస్పదంగా ప్రజలలో, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకంలో, మేధావులలో ఉన్నటువంటి అనుమానం. దీన్ని నిజ నిర్ధారణ చేయటానికి పౌర హక్కుల సంఘం రాష్ట్ర నాయకత్వం ఈరోజు నారాయణరావు గారి నాయకత్వంలో మణుగూరు ఆరు గంటలకి చేరుకోవటం అనేటువంటి జరిగింది. దీన్ని పరిశీలన చేయటానికి వెళ్తున్నటువంటి పౌర హక్కుల నాయకత్వాన్ని నారాయణరావుతో పాటు మరి కొంతమందిని అక్రమంగా అరెస్టు చేశారు. అరెస్టు మణుగూరులో చేసి ఈరోజు అశ్వాపురం తరలించడం అనేటువంటిది జరిగింది. మరి ప్రభుత్వానికి ఎందుకు ఈ భయం? నిజంగానే ఎన్కౌంటర్ జరిగితే అది బూటకపు ఎన్కౌంటర్ కాకపోతే నిజ నిర్ధారణ చేయటానికి వెళ్తున్నటువంటి పౌర హక్కుల నాయకత్వాన్ని ఎందుకు అరెస్టు చేశారు అని అంటే, ఏదైతే ప్రజానీకం అనుమానిస్తున్నారో ఇది బూటకపు ఎన్కౌంటర్ అనేటువంటి చెప్పి అది ఏడ బయటికి వస్తుందో అని చెప్పి ఈరోజు అది బయటికి రానియకుండా ఉండడం కోసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, పోలీసులు ఈ పౌర హక్కుల నాయకత్వాన్ని అరెస్ట్ చేసి వాళ్ళని నోరు మూపించేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు. బూటకపు ఎన్కౌంటర్ని నిజమైన ఎన్కౌంటర్గా చిత్రీకరించేందుకు ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి మేము భావిస్తున్నాం. అందులో భాగంగానే ఈ అరెస్టులు చేశారని చెప్పి కూడా మేము భావించేందుకు ఇది ఒక బలమైనటువంటి కారణంగా ఉన్నదని చెప్పి స్పష్టపరుస్తున్నాం. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఏం చెప్పారు? ఆరు గ్యారంటీల్ని ఇవాళ రాష్ట్రంలో ఇవ్వటం అనేటువంటి జరుగుతుందని చెప్పారు. అదే సందర్భంలో విప్లవ మేధావుల్ని కొంతమందితోటి లేదా కొంతమంది పౌర హక్కుల నాయకత్వంతో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆ సందర్భంగా ఏం చెప్పారు? ఆరు గ్యారంటీలతో పాటు మీరు చెప్పినటువంటి ఒక సూచన ప్రకారం ఏడో గ్యారంటీ కూడా ఇస్తున్నాం, అది ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తున్నాం అని చెప్పి ప్రకటించారు. ఇదేనా ప్రజాస్వామ్యం రక్షించడం అంటే? ఏడో గ్యారంటీ అనేటువంటిది అంటే పౌర హక్కుల వాళ్ళని అరెస్టులు చేయటం, స్టేషన్లలో నిర్బంధించటం, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయటం అంటే ప్రజాస్వామ్యాన్ని రక్షించడం అంటే ఇదేనా అని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, అడుగుతున్నాం. అట్లాగే నియంత పరిపాలనలా కేసీఆర్ కొనసాగించాడు, నైజామాడు కొనసాగించాడు. అట్లాంటి పరిపాలన కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు కూడా కొనసాగిస్తున్నారు. ఇట్లాంటి వారందరికీ ఏం జరిగేది చరిత్రలో? ఇట్లాంటి వారందరూ కూడా ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాన్ని అనుసరిస్తూ క్రూరమైనటువంటి ఒక నిర్బంధంతో బూటకప్పు ఎన్కౌంటర్లు చేసినటువంటి వాళ్ళందరినీ శంకరగిరి మాన్యాలు పట్టించారు. చరిత్ర కాలగర్భంలో కలిసిపోయారు. ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా అదే గతి పడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం. అరెస్టు చేసినటువంటి వాళ్ళందరినీ, పౌర హక్కుల నాయకత్వాన్ని బేషరతుగా విడుదల చేసిందిగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము డిమాండ్ చేస్తున్నాం.